చింతల్ పద్మశాలి సంఘం నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించిన ఎమ్మెల్యే కేపీ వివేకానంద్. 131వ Quthbullapur division Padmanagar phase 2 ring road వద్ద జరిగిన కార్యక్రమంలోని చింతల్ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో రూపొందిన నూతన సంవత్సర క్యాలెండర్ను ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చింతల్ పద్మశాలి సంఘం సభ్యులు ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ని శాల్వాలతోటి ఘనంగా సత్కరించారు. అనంతరం చింతల్ పద్మశాలి సంఘం అధ్యక్షులు పాలడుగు సత్యనారాయణ పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ కేకును కట్ చేయించి శాలువాలతోటి సత్కరించారు. ఈ కార్యక్రమంలోని చింతల్ పద్మశాలి సంఘంతో పాటుగా బీఆర్ఎస్ పార్టీ కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారికి ఆశీస్సులు ఉండాలని కోరుతా ఉన్నాను. శంకరన్న స్వామి, స్వామి ఒకటే ఒకటండి స్వామి, ప్లీజ్. సత్యనారాయణ జన్మదినం కాబట్టి శాల్వాతో ఎమ్మెల్యే గారు సత్కారం చేస్తున్నారు. Thank you so much అన్న, thank you. Calendar ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది.
ఏర్పాటు వీక్షించిన గౌరవ పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా ముందుగా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి రెండోది, మనకి ఇక్కడ మన పెద్దల అధ్యక్షులు సత్యనారాయణ గారి మరి పెద్దలు వారి జన్మదినం కాబట్టి మనందరి తరపున సత్యనారాయణ గట్టిగా చప్పట్లతో జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి తెలియజేద్దాం. మరి ముందుగా మొన్న జరిగిన ఎన్నికల్లో ఇంతకుముందు మన ప్రధాన కార్యదర్శి ఆంజనేయులు గారు చెప్పినట్టు మీ అందరి ఒక ఆశీర్వాదంతోనే, మీ అందరి ఒక పట్టుదలతోనే రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి మీ అందరికీ నేను నమస్కరించి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వాస్తవానికి కార్యక్రమం మనం సాయంత్రం అనుకున్నాం, కానీ నా టైం టేబుల్లో 15 పొద్దున రాసి పెట్టారు. అడగగానే మరి సత్యనారాయణ గారు, ఆంజనేయులు గారు మన దగ్గర ఉన్న వాళ్ళని పిలుచుకొని ఖచ్చితంగా పొద్దున్న పెట్టుకుందాం సార్ అని పెట్టడం చాలా సంతోషకరమైన విషయం. దానికి మనస్ఫూర్తిగా నేను మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సోదరులకు తెలుసు, మీ అందరికీ కూడా గడిచిన 10 సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు మనం చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఇంకా కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రధానంగా మన చింతల్ పద్మశాలి సంఘం ఒక ఏకైక లక్ష్యం ముందు నుండి కూడా ఒక చక్కటి భవనాన్ని నిర్మాణం చేసుకుంటే బాగుంటుంది, స్థలం సేకరించుకుని అని చెప్పేసి చాలా రోజుల నుంచి కూడా ఉన్నది. ఒక ప్లాట్ విషయంలో వెళ్ళి అంతా కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ దాంట్లో లీగల్ లిటిగేషన్స్ రావడంతో మళ్ళీ దాన్ని మనం వెనక్కి తీసుకున్నాం. ఇప్పుడు కూడా ఒక స్థలాన్ని మనం సేకరించుకొని ఆల్రెడీ దానికి అవసరమైనటువంటి అడ్వాన్స్ అమౌంట్ కూడా ఇచ్చి పెట్టడం జరిగింది. మరి ఎలక్షన్ కాగానే మన వాళ్ళ దగ్గరికి అప్రోచ్ అయినా మరి మీరు చూస్తారు కదా, ఎలక్షన్ కాగానే నెల కూడా కాలేదు, నెల 15 రోజులు కాలేదు, కొంచెం టైం ఇవ్వాలి నాకు. పాత లెక్కలని క్లియర్ చేసుకుంటే మళ్ళీ కొత్త లెక్కలు వస్తాయి. పాత ఎక్కడ.